పిల్లో కవర్ను కుట్టాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూడండి. పిల్లో కవర్ను కుట్టు విధానము, కటింగ్ విధానము, నేర్చుకునే విధానము అన్నీ ఇందులో మా వీడియోలో చూపించడం జరుగుతుంది. ఈ క్లాత్ ముక్క మనకు కావలసిన సైజులో తీసుకొని పిల్లో కవరును కత్తిరించుకోవాలి. పిల్లో కవరు లేటెస్ట్ మోడల్ స్టిచ్చింగ్లో కుట్టడానికి ఉపయోగించుకునే క్లాత్. కటింగ్ చేస్తున్నాను. తీసుకున్న మెజర్మెంట్ ప్రకారము కత్తిరించుకోవాలి. ఇక్కడ మార్క్ చేయడం జరిగింది. చివరి భాగం వరకు కత్తిరించిన తర్వాత ఇది ఎలా కుట్టాలో చూపిస్తాను. పీసు కత్తిరించినాను. కత్తిరించిన తర్వాత ఇక్కడ లోపలి భాగం ఉంటుంది. ఈ లోపలి భాగము ఓవర్లాప్ అంటాము. ఈ పై భాగము వేసుకొని దీనిని మనము ఒక సంచిలాగా కుట్టాలి. కుట్టిన తర్వాత ఇక్కడ రెండు కలర్ల పిల్లోసు రెండు జతలను కత్తిరించి పెట్టినాను. ఇవి సంచులుగా కుట్టుతాను చూడండి. పిల్లో కవర్లను కొలతల ప్రకారముగా రకరకాల సైజుల్లో వస్తాయి కాబట్టి మనం ఏ సైజు కొలత తీసుకుంటామో అదే కొలత ప్రకారంగా కత్తిరించుకొని కుట్టాలి. పిల్లో కవర్కు ఫోర్ సైడు స్టిచ్చింగ్ చేయడం జరిగింది. ఇది సీదా తీసుకొని మార్కింగ్ చేయాలి. ఈ పై భాగము పెద్ద భాగము లోపలికి ఉండాలి, చిన్న భాగము పైనకు ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. అలా చేయడం వల్ల పిల్లో కవర్ ఈజీగా మూవింగ్ అవుతుంది, పిల్లోని ఎక్కించడానికి వీలుగా ఉంటుంది. ఈ సైడు, ఈ సైడు నాలుగు సైడులు కుట్టినాను. నాలుగు సైడులు స్టిచ్చింగ్ అయినది.
ఇది మొదటి కుట్టు, ఇది రెండవ కుట్టు. ఇప్పుడు మూడవ కుట్టు సుతా వేస్తున్నాను షో కనపడడానికి. ఇప్పుడు మూడవ కుట్టు వేయడం అయిపోయింది. 1, 2, 3. పిల్లో కవర్ కుట్టడం అయిపోయింది. పిల్లో కవర్లోకి పిల్లోను ఎక్కించుచున్నాను. పిల్లో కవర్ను ఇందులో ఎక్కించడం జరిగింది. ఎలా ఉంది చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. ఇక్కడ షో పర్పస్ స్టిచ్చింగు ఒకటి కన్నా 2 3 కుట్లు వేయడం జరిగింది. ఎందుకంటే అందంగా కనపడడానికి ఇది వీలుగా ఉంటుంది. పిల్లో కవర్ను కుట్టాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చూడండి. పిల్లో కవర్ను కుట్టు విధానము, కటింగ్ విధానము, నేర్చుకునే విధానము అన్నీ ఇందులో మా వీడియోలో చూపించడం జరుగుతుంది.